గౌతమ్ మల్లికని ఎత్తుకొని అలా వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా ఇంతలో అది చూసి అక్కడ ఉన్న భానుమతి అలాగే మైత్రి వాళ్ళిద్దరూ కూడా ఇదే సరైన సమయం, ఎలాగైనా సరే వాళ్ళిద్దరిని చంపడానికి అని చెప్పి వాళ్ళైతే వాళ్ళ ముఖానికి మాస్క్ కట్టుకొని అక్కడ వాళ్ళ వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు. అలా మైత్రి అలాగే భానుమతి వాళ్ళిద్దరూ కూడా అలా వెళ్తూ ఉంటారు. ఇంతలో గౌతమ్ అయితే మల్లికాని ఎత్తుకొని రోడ్డు మీద నడుచుకొని వెళ్తూ ఉంటారు. మైత్రి అలాగే భాను వెనక్కి వస్తూ భాను చేతిలో ఒక పెద్ద దుడ్డు కర్రను పట్టుకుంటుంది. అలా వస్తూ వస్తూ దుడ్డు కర్రతో ఒక్కసారిగా గౌతమ్ తల బద్దలు కొడుతుంది. దాంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే పాపను కింద పడేసి స్పృహ కోల్పోయి పడిపోతాడు. అది చూసి మైత్రి భాను వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలాగైనా సరే వీడిని దీన్ని చంపేయాలని చెప్పి వాళ్ళైతే ప్లాన్ చేస్తారు. ఇక గౌతమ్ నెత్తి మీద కొట్టగానే గౌతమ్ అయితే ఒక్కసారిగా పాపని కిందకి జారవేసి తనైతే స్పృహ కోల్పోయి పడిపోతాడు. అది చూసి వాళ్ళిద్దరూ అయితే ఇప్పుడు మనం ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో బుజ్జి బయటికి వెళ్ళిపోవడం చూసి రమ్య బుజ్జిని ఇంటి లోపలికి తీసుకుని వచ్చి, బుజ్జి నాన్న బుజ్జి ఏం కాదు నాన్న, నీకు నేనున్నాను కదా, నీకేం కాదు అని చెప్పి రమ్య బుజ్జిని దగ్గరకు తీసుకొని తనైతే చాలా భయపడుతూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి ఆదికేశవ అయితే అలా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటాడు. ఇక బుజ్జికి ఏం కాకూడదు అని చెప్పి రమ్య అయితే బుజ్జిని పట్టుకొని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. బుజ్జి నీకేం కాకుండా నేను చూసుకుంటాను బుజ్జి, నీకేం కాదు బుజ్జి అని చెప్పి రమ్య రమ్య బుజ్జిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.